గంటనే రద్దు చేయాలి ఈబిపీ వెంటనే రద్దు చేయాలి చెయ్యాలి ఈబీపీ నింటనే రద్దు చేయాలి చేయాలి

చేయాలి చేయాలి విభిన్న విదనల గంటను రద్దు చేయాలి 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 విదనకు ఉచ్ఛ్వలసి ఉండాలి అండాలి అండాలి విధి జీవన వైచం ఉండాలి అండాలి అండాలి నీ శిగగ జయజయ్ నీ శిగగ జయజయ్ విభిన్న విదనల గంటను రద్దు చేయాలి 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 విభిన్న విదనల గంటను రద్దు good to you ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరి వైఎస్ జగన్మోడి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై నియోజకవర్గాలు కూడా మరి ఏదైతే మెడికల్ కాలేజీ ప్రభావీకరణ చేస్తున్నారో మరి దానికి వ్యతిరేకంగా మరి ప్రతి నియోజనం కూడా ర్యాలీ చేసే కార్యక్రమం తెలుపుకోవడం జరిగింది మరి అందులో భాగంగా ఈ రోజు నక్సీపట్ ఆధ్వర్యంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులందరూ కూడా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రోజు మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అదిగా ముఖ్యంగా చెప్పాలంటే ఈనాడు రెండు వేల పంతొమ్మిది ఆనాడు జగనన్న ముఖ్యమంత్రి అయ్యే నాటికి కేవలం మన రాష్ట్రంలో కేవలం పదకొండు మెడికల్ కాలేజ్ ఉన్నాయి ప్రభుత్వ మెడికల్ కాలేజీ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మరి సుమారుగా మరి పదిహేడు మెడికల్ కాలేజీలో పూర్తి చేయడం జరిగింది అంటే నిర్మాణంలో ఉన్నాయి ఒక పది ఏమో నిర్మాణంలో ఉన్నాయి ఏదేమో పూర్తి చేయడం జరిగింది అయితే ఈ పది కూడా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పీపీపీ పద్ధతిలో మరి ప్రైవేటు వారికి కట్టబడే కార్యక్రమం చేపట్టడం జరిగింది అంటే ఈ రోజు చూస్తే ఎలా ఉంటుందంటే ఈ ప్రాజెక్ట్ అంటే ప్రైవేట్ ఒక సంస్థకి ప్రభుత్వానికి జరిగే ఒప్పందం ఇది ఇదేంటంటే ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తారు వాళ్ళ సొంత డబ్బులతో చేస్తారు మెయింటెనెన్స్ కూడా బాధ్యతలు కూడా వాళ్ళు వాళ్ళే చేస్తారు కేవలం ప్రభుత్వం పర్యవేక్షణ మాత్రమే మాత్రం చేస్తుంది ఇదంతా కూడా మరి ప్రైవేటు వ్యక్తులే చేస్తారని చెప్పి సందర్భం సందర్భంగా తెలియజేస్తుంది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీకి ప్రైవేట్ మెడికల్ కాలేజీకి తేడా చాలా ఉంది ఈ రోజు చూస్తే ఇక్కడ చూస్తే ఏంటంటే ఏదైతే జగనన్న మన ప్రాంతంలో మాగరపాలెంలో సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్ శాంక్షన్ చేశారు ఇప్పటికే రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు నిర్మాణాలు కూడా ఉన్నాయి అయితే దీని తారీఖు ఉద్దేశం కూడా తెలుసు ఇది ఈ హాస్పిటల్ సుమారుగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే ఇరవై నాలుగు గంటలు కూడా ప్రతి ఒక్కరి కూడా ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమానికి మనం జగన్ అన్న ఆ రోజు మనకి ఇవ్వడం జరిగింది అయితే దురదృష్టం ఏంటంటే ఈ రోజు కూటం వచ్చిన తర్వాత ఈ సంవత్సరాల కాలంలో మరి ఇవన్నీ కూడా పక్కన పెట్టి మరి ప్రైవేటు పరకు చేసే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అయితే మీ ద్వారా ఇక్కడ పత్రికా పెద్దల ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న వేలాది మంది అందరికీ కూడా తెలియపరిస్థితి ఏంటంటే ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్ కానీ ఉంటే మనకి ప్రభుత్వ హాస్పిటల్ ఉంటే మనం వైద్యం ఫ్రీగా ఇస్తారు అలాగే మన పరీక్షలు ఏమైనా చేయాలంటే ఫ్రీగా చేస్తారు ఆపరేషన్ కావాలంటే ఫ్రీగా చేస్తారు ఒక మందులు కావాలంటే ఫ్రీగా ఇస్తారు అక్కడ ఉండే పరిస్థితి ఉంటే బెడ్లు కూడా ఫ్రీగా ఇస్తారు కానీ ఈ పీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పు చెప్పిన తర్వాత వారికి మన వైద్యం కావాలంటే ఫీజు కట్టాలి పరీక్షలు కావాలంటే ఫీజు కట్టాలి అలాగే ఆపరేషన్ చేయాలంటే డబ్బులు చెల్లించాలి అక్కడ ఉండే అవకాశం ఉంటే బెడ్లకు ఛార్జ్ చేయాలి మందులు కూడా డబ్బులు ఇవ్వాలంటే ఈ విధంగా ప్రైవేటు వారికి ఇచ్చి మరి ప్రైవేటు వారి ద్వారా మన ప్రాంతంలో ప్రజలందరిని కూడా దోచుకునే కార్యక్రమం చేస్తారని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు మొన్నటి వరకు కూడా ఇక్కడ ఉన్న స్పీకర్ అయ్యంద పాత్ర చాలా చెప్పాడు జీవోలోజ్ ఒకసారి అంటాడు ఎన్ఎంసీ లేదు పర్మిషన్ లేదు ఒకసారి అంటారు అంటే ఏదో విధంగా ఈ నియోజక ప్రజల్ని చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఒక ఒక అంటే వేరే విధంగా ఇక్కడ ఏమీ లేదు కాలేజీ లేదు ఇదంతా బోట పని చెప్పి ఆలోచనలో చేసినప్పుడు కూడా ప్రజలందరూ కూడా గ్రహించారు ఎందుకంటే అంటే జీవో నిరంగ ఈ రోజు జీవో ఉంది బ్రహ్మాండం జీవో ఈ రోజు చూస్తే ఈ రోజు మరి జీవో నెంబరు ముప్పై మూడు జీవో నెంబర్ ఎప్పుడంటే ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి మూడు నెలలు మరి సుమారుగా పన్నెండు కాలేజీలకి రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు కాలేజీలకి మరి ఐదు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది అందులో అనకాపల్లికి సంబంధించి ఐదు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు ఆ రోజు అలాగే దాన్ని మరి జీవో నెంబర్ రెండు వందల నాలుగు చూస్తే మరి ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై రెండో తారీఖున మరి ఏదైతే మరి నర్సీపట్నం సంబంధించి అనకాపల్లి శాంక్షన్ అయిన కాలేజీని మరి నర్సీపట్నం షిఫ్ట్ చేస్తూ ఐదు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిన జీవో కూడా ఈ జీవో అలాగే తర్వాత చూస్తే మరి ఏడు మూడు రెండు వేల ఇరవై మూడో తారీఖున మరి జగనన్న ప్రభుత్వంలో మరి జీవో ఎంఎస్ నెంబర్ నైన్టీన్ తొమ్మి ముప్పై తొమ్మిది ప్రకారం మరి నా వాటి ద్వారా మరి ఐదు వందల కోట్ల రూపాయలు సైన్స్ అయినా మరి జీవో కాపీ అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది మరి ఎన్ని జీవాలన్నీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా జగనన్న ప్రభుత్వంలో ఇచ్చిన జీవోల ప్రకారం జరిగితే మరి దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే సుమారుగా రెండు నెలల కిందట ఒక జీవో పాస్ చేశారు ఏంటంటే జీవో ఏదైతే జగనన్న ప్రభుత్వంలో జీవోలు ఇచ్చారో దాని ఆధారంగా చేసుకొని ఏదైతే జగనన్న ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీ చేశారో దాని ఆధారంగా చేసుకొని అందులో పది కాలేజీలు పీపీపీ వతలు ఇస్తామని చెప్పి ఒక ఇక్కడ ఉన్న ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో స్వయంగా ముఖ్యమంత్రి గారు కేబినెట్ లో తీర్మానం చేస్తే ఈ రోజు అయ్యనపత్రుడు మాట్లాడతాడు మతి లేని మాటలు మాట్లాడతాడు జీవో లేదంటాడు ఒకసారి మరి జీవోది ఎన్ఎంసీ అంటాడు అంటే ఒకటే ఈ రోజు మీ ద్వారా నియోజకవర్గలు అందరూ కూడా తెలుసుకోవాలి ఏ జీవో లేకుండా ఈ రోజు యాభై రెండు ఎకరాల్లో సుమారుగా పది కోట్ల రూపాయలు రైతులకు చెల్లించు అంటే రైతులకి జీవో లేకుండా రైతులకు ఏ విధంగా చెల్లిస్తాం ఒకసారి ఆలోచన చేయాలి అలాగే ఏ జీవో లేకుండా ఏదైతే ఎన్సిసి సంస్థ ఉందో పెద్ద సంస్థ కన్స్ట్రక్షన్ సంస్థ అది ఏ జీవో లేకుండా మూడు ఫ్లోర్లు ఎందుకు కడతారని చెప్పింది ఈ సందర్భంగా అలాగే ఏ జీవో లేదని చెప్పే ఆయన పడుతుడు మరి జీవో లేదు ఇది ఉత్తు కాలేజీ ఆయన పడుతుడు ఈ సంవత్సరంలో మీ ప్రభుత్వంలోనే మరి కోట్ల రూపాయలు కొన్ని కోట్ల రూపాయలు బిల్లు ఇచ్చారు ఈ ప్రభుత్వంలో మరి ఎందుకు ఇచ్చారు అది బోటకము మరి హాస్పిటల్ అయితే బోటకము కాలేజ్ అయితే ఎందుకు మీరు ఇచ్చారని చెప్పిస్తున్నారు అంటే ఈ విధంగా ప్రజలు తప్పుదోవ పట్టించాలన్న ఆలోచనలో అయిన పాత్రడు ఉన్నాడు ఇంకోటి మాట్లాడతాడు మాట్లాడితే సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ లేదు ఎన్ఎంసీ పర్మిషన్ లేదని చెప్పి అంటారు అంటే అవగాహన లేకుండా మాట్లాడతాడు ఆహ్నపాత్రడు ఏంటంటే అంటే ఈ రోజు నేషనల్ మెడికల్ కమిషన్ ఎన్ఎంసీ అంటే అనుమతులు ఇవ్వాలంటే ముందుగా కావాల్సింది ఏంటంటే ముందుగా అప్లికేషన్ పెట్టుకోవాలి సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుడు పెట్టుకోవాలి అంటే దాన్ని ఏమంటారంటే మరి ఎన్ఎంసీ అనుమతులు కావాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే కేంద్ర ప్రభుత్వం ఎన్ఎంసీ కి మరి రిఫర్ చేస్తారు ఎన్ఎంసి పరిశీలన చేయడానికి వస్తుంది మన కాలేజీ దగ్గరకు వచ్చి పరిశీలన చేసి ఎందుకు చేసి ఏమంటారంటే వాళ్ళకి కావాల్సిన నిబంధనలు ఏంటంటే హాస్పిటల్ హాస్పిటల్ బిల్డింగ్ కట్టారా లేదో చూస్తారు కాలేజీ బిల్డింగ్ కట్టారా అనేది చూస్తారు గ్రంథాల ఉండాలని చూస్తారు నర్సులకు హాస్పిటల్ బిల్డింగ్ కట్టేలా చూస్తారు అలాగే బాయ్స్ కానీ గర్ల్స్ కానీ హాస్టల్ బిల్డింగ్ కట్టాలని చూస్తారు డాక్టర్ భవనాలు ఉన్నాయో చూస్తారు ల్యాబోరేటరీలు కట్టలేదు చూస్తారు ఆఫీసులు కట్టారు చూస్తారు మీటింగ్ కట్టలేదు చూస్తారు ఇలాగ అనేక మౌలిక సదుపాయాలు కట్టిన తర్వాతనే మరి నేషనల్ మెడికల్ కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తా సంగతి అవగాహన అయ్యే పద్ధతి తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది మరి ఈ విధంగా మరి కనీసం అవగాహన లేకుండా ఈ మన ప్రాంతంలో ప్రజలందరినీ కూడా మబ్బి పెట్టాలని మరి ఈ విధంగా చేయడం సిగ్గు చేయడం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఇక్కడే మరి చెప్తాం ఈ రోజు ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్ ఈ రోజు చూస్తే మనం ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ అన్న అడిగాం అన్నా ఏదైనా ప్రమాదం జరిగితే రెండు గంటల పాటు ప్రయాణం చేయాల్సి వస్తుంది విశాఖపట్నం మధ్యలో చాలా మంది చనిపోతున్నారు కనుక మెరుగైన వైద్యు కోసం హాస్పిటల్ ఇమ్మంటే మరి జగన్ అన్న దయ వల్ల ఆ రోజు ఐదు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్ మరి శాంక్షన్ చేసాం ఇప్పటికే నిర్మాణం సంవత్సరంగా చేసాం ఉన్న సంవత్సరం వరకు కూడా ఖాళీగా ఉందని చెప్పి మరి కోటం ప్రభుత్వం వచ్చిందని చెప్పడం జరుగుతుంది అంటే ఒకటే చెప్తాం ఈ రోజు ఈ పిపిపి విధానం వల్ల ఏదైతే రాష్ట్రంలో పది ఖాళీలు ఉందో అన్ని కూడా ప్రైవేటు వారు చేస్తున్నారు ప్రైవేట్ వారు అంటే ఎవరైతే తెలుగుదేశం పార్టీ ఇదే మన నర్సీపట్నం సంబంధించి మాయకరం హాస్పిటల్ కూడా అయ్యన పాత్ర తీసుకొని మన ప్రాంతంలో వ్యాపారం చేసే కార్యక్రమం చేయబోతారని చెప్పి తెలియపరుస్తారు అంటే ఈ రోజు మన ప్రాంతంలో కొన్ని వేల మందికి ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమం మరి అయ్యన పాత్ర తీసుకున్నా సరే ప్రైవేటు పరం చేసి మన మన ప్రాంతంలో ప్రజలందరికీ దోచుకున్నా సరే మరి వచ్చే మూడు సంవత్సరాల తర్వాత జగన్ అన్న వస్తారు జగన్ అన్న వచ్చిన తర్వాత అయ్యన్న పగలు తీసుకున్న హాస్పిటల్ మళ్ళీ ఎవర తీసుకొని పేద ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్యం అందిస్తామని చెప్పేసి నాయకత్వం